దాన్ని మీరందరూ
నమస్కారం అందరికీ. సార్, గత ఈ నెల 8వ తేదీన మా నాన్న అప్పుల బాధతో కొంచెం కాలుకి గాయమైన వల్ల మనస్తాపం చెంది చాలా బాధపడుతుండేవాడు. ఆయన బాధను చూడలేక నేను కూడా చాలా ఇబ్బంది పడుతుంటే నేను వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాడిని ఇంటి దగ్గర నాన్నకు తోడుగా. ఆయన ఉన్నట్లుండి పొద్దున 6 గంటలకి వచ్చి చూశాను నేను పొలం దగ్గర నుంచి వచ్చి, కానీ ఆయన అపస్మారక స్థితిలో ఉన్నాడు. 108 సహాయంతో ఆసుపత్రికి తీసుకుని వచ్చాము. అప్పటికే ఆయన లేడని చెప్పారు. అంతే సార్.
దగ్గర పెట్టుకో.
రైతులు ఆత్మహత్య చేసుకున్న సందర్భంగా అందరం మేము సంతాపం ప్రకటిస్తూ ఉన్నాము. అప్పుల బాధలు, అనేక బాధలతో. సో దీని విషయం గురించి చివరిలో నాయకులు శ్రీ pawan kalyan గారు మరి దీని విషయం మాట్లాడతారు. తర్వాత నెక్స్ట్ ఏ రామ్మోహన్, కొత్తపల్లి, రాప్తాడు మండలం వారిని తొందరగా ఇక్కడికి రావాల్సిందిగా ప్రార్థన.
హలో సార్, నమస్కారం. నా పేరు రామ్మోహన్, వికలాంగుల జిల్లా ప్రధాన కార్యదర్శిగా రైతు సోదర పెట్టాను. నేను చాలా కాలం నుంచి వ్యవసాయం చేస్తున్నాం, కానీ మనకి వర్షాభావం కింద అయితే మరి పంటలు చాలా దెబ్బతిన్నాను. కొద్దిపాటి అప్పుపాలైనా కూడా ఇప్పుడు కొద్ది తోటలో వేసుకున్నాను, కానీ పెద్దగా దిగుబడి అయితే రాలేదు. నా సరిగ్గా విత్తనాలు సప్లై చేయడం వల్ల రైతు గవర్నమెంట్
ఏ విత్తనాలు?
శనగ విత్తనాలు సార్,
శనగిత్తనాలు.
నాసరకం విత్తనాలు సప్లై చేయడం వల్ల దిగుబడి అయితే రావడం లేదు. చాలా ఇబ్బంది అయితే పడతా ఉంది. అది
మీకు ఏమేం చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది?
ఏం చేస్తే ఇప్పుడు సార్
ప్రభుత్వం నుంచి ఏం కావాలనుకుంటున్నారు? ప్రభుత్వం నుంచి ఏం కావాలి?
సబ్సిడీ విత్తనాలు కావని, లోన్లు కానీ ఎటువన్నా నా సమస్యలు లోన్లు కావచ్చు, ఇంకా ఏదన్నా ఆర్థికంగా ఏదన్నా సాయం చేస్తే మనం బాగుంటుందని ఆలోచన.
ఇక్కడ జిల్లాలో విత్తనాల మూలంగా కొందరు సైంటిస్టులు చాలామంది నష్టపోతూ ఉన్నారు, పంటలు పండటం లేదు. కాబట్టి సర్టిఫైడ్ సీడ్స్ మంచి క్వాలిటీ, మంచి రకం రావాలి, ఈల్డ్ రాబడి ఎక్కువగా ఉండాలి, వ్యాధులకు లోను కాకుండా ఉండాలి, మరియు రైతుల యొక్క సంక్షేమాన్ని కోరే కంపెనీ నుంచి ఈ డ్యూప్ విత్తనాలు రాకుండా చూడాల్సింది. తర్వాత నెక్స్ట్ షర్మున్నిసా రుద్రంపేట,
ఆవిడేంటి?
సేమ్ వికలాంగులు వాళ్ళ ఫ్యామిలీలో. ముఖ్యంగా ఇక్కడ రైతు కుటుంబానికి సంబంధించిన విషయాలు మనం మాట్లాడుతున్నాం కాబట్టి రైతుల కుటుంబానికి చెందిన వాళ్ళే రావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం.
ఆ రైతు కుటుంబం.
అని చెప్పి కూర్చోబెట్టాను. చాలా మంది ఉన్నారు, 200 అబవ్ వచ్చింది. ఇంకా కొందరు బయట రాలేకపోయినారు.
నమస్కారం అమ్మా.
సార్.
తిరగండి.
హలో, నా పేరు షర్ఫున్నీసా సార్. నేను అనంతపూర్ రుద్రంపేట నుంచి వచ్చాను. కానీ రైతు గురించి అయితే నాకు తెలియదు. నాకు తెలిసినంత వరకు చెప్తాను. అంటే సారు అంటే మన గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి నాకు తెలిసినంత వరకు చెప్తాను. అంటే నాసి విత్తనాలు అనేది కరెక్టే, కానీ మనకు స్టోర్
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.